ఎండాకాలం అనేది వస్తే ఈ ఊరికి నీళ్లతో కూడా పెద్ద ప్రాబ్లము. ఈ ఊరు నుంచి పక్క పల్లె చింతకాయల పల్లె అనే పల్లెకు ఈ నుంచే పైప్ లైన్ తీసుకుపోయి వాళ్ళ పొలాలకు తీసుకుపోవాలని ఈ ఊరు పైన పెద్ద ఫోర్స్ చేస్తున్నారు. ఆడ ఒక్కడే వచ్చి ఒక నూరు ఎకరాలు ఆక్రమించుకొని ఉన్నాడు. ఆ నూరు ఎకరాలకు
ఎన్నించే నీళ్ళు
ఇక్కడి నుంచి నీళ్లు పోవాలని ప్లాన్ వేసుకొని ఉన్నారు. ఈ ఊరు నుంచి ఇక్కడి నుంచి టంగుటూరు నుంచి ఏ మోటార్ కదిలినా ఈ ఊరు నీళ్ళకి ఇబ్బంది పడతారు. తాగే నీళ్ళకు గ్రామస్తులు అన్ని కులాలు ఉండేవాళ్ళు ఉన్నారు, షావుకారులే కాదు. షావుకారులు ఉంటే ఎట్టొస్తాయి నీళ్లు, ఎవరికైనా నీళ్లు అవసరమే కదా. కాబట్టి మాకు గవర్నమెంట్ వాళ్ళు ఏదో శాంక్షన్ చేసిందంట ఇరిగేషన్ వాళ్ళు, దాన్ని క్యాన్సిల్ చేసి దగ్గర పల్లెలు ఉన్నాయి దానికి. ఆ చింతకాయల పల్లె అనే గ్రామానికి ఇప్పుడు కొత్తగా కట్టే గ్రామానికి దగ్గరగానే గట్టు మీద పల్లె కొందాలూరు మధ్యలో ఉంది. గట్టు మీద పల్లె చింతకాయల పల్లె మధ్యలో రెండు కిలోమీటర్ మూడు కిలోమీటర్లు ఉంది. ఆ జాగా నుంచి బాగా తీసుకుపోవచ్చు. రెండో పక్కనే టీవీ పురం నుంచి ఇది వరకు రత్న సభాపతి గారితో చేయించినాడు కాలువలు గీలువలంతా ఇరిగేషనే, దాంట్లో కూడా తీసుకుపోయే వాళ్ళు ఈ నీళ్లు తాగేదానికి కట్టుకోవచ్చు. వాళ్ళు తాగేదానికోసం కాదు ఎంబడాడే టంగుటూరుని ఎటు తిరిగి తాగేదానికి నీళ్లు లేకుండా చేయాలని రాజకీయ నాయకులు చేస్తున్నారు. ఆ రాజకీయ నాయకులు కొంచెం నోరు మూసి మా ఊరిలో ఏ వేయకుండా చేస్తారని ఆ కలెక్టర్కు అందరికీ, చంద్రబాబు నాయుడికి, ఆ లోకేష్కు, ఆ నుంచి మన పవన్ కళ్యాణ్కు అందరికి వచ్చి మేము తెలుపుకోవాలన్నా, మీరు వచ్చి వాళ్ళ అక్కడి నుంచి మీరు ఆఫ్ చేస్తారు తెలుపుకోండి. లేకపోతే ఇండిని తాగైనా సస్తా, నేను ఇండిన బాటిలైనా తాగి సస్తా, తప్పదు. ఏంటంటే నా మా గ్రామం మా గ్రామం బాగుండాలా, మా గ్రామం బాగలేకపోతే నేను చచ్చిపోతా. మా గ్రామాన్ని నుంచి ఎవడు పైప్ లైన్ తీసేదానికే లేదు. అట్లా తీస్తే మేము ఎంతమంది అయినా చచ్చిపోయేదానికి సిద్ధంగా ఉన్నాము.
అందరూ చెప్పండి ఇప్పుడు.
అందు సిద్ధ అందరూ సిద్ధంగా ఉన్నాము, సిద్ధంగా ఉన్నాము.
సిద్ధమే ఉన్నాం, అందరం సిద్ధము, సిద్ధంగా ఉన్నాం మేము.
మేము వదులుకోము. మా గ్రామాల నుంచి ఏదే గ్రామానికి వదలము. అన్ని గ్రామాలు అన్ని గ్రామాల కాడ వసతులు ఉన్నాయి. కావాలని నుంచి తీయాలని ప్లాన్ వేసుకొని గందరగోళం చేస్తున్నారు గ్రామాన్ని గ్రామాన్ని చేస్తున్నారు. కాబట్టి అందరూ ఒక మాట చెప్తున్నాను, నమస్కారం. ఈ ఊరు తెలుగుదేశం పార్టీ ఊరు. ఈ ఊరు ఎందుకు తెలుగుదేశం పార్టీ అంటే నేను ఎనభై రెండులో నేను సీతాంబరము, నేను మంచిగా లోకేశ్వరయ్య నా పేరు, మేమందరం రామకృష్ణ సినీ స్టూడియోలో చేరినాం. ఆ ఎనభై రెండు నుంచి ఇప్పటి వరకు కూడా ఎనభై ఐదులో కూడా రెండు బూతులు రిగ్గింగ్ చేసినాం. తెలుగుదేశంగా ఆప్యాయతగా మా ఓట్లని కూడా అందరం వేయించడం, గ్రామం అంతా కూడా ఏకగ్రీవంగా చేస్తుంది.
ఉమ్.
అటువంటి గ్రామం మా గ్రామం, ఇంత మంచి గ్రామం లేదో తెలుగుదేశానికి. కాబట్టి మాకు ఇవన్నీ మాకు శుద్ధంగా మాకు ఎవడు మా ఊళ్ళో చేసుకొని పోయాము చేస్తారని, మాకు తగాదాలు లేకుండా చేస్తారని మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పెద్దలకు చిన్నలకు అందరికీ నమస్కారము. నేను టంగుటూరి కాలువ ప్రెసిడెంట్ను, నేను వైస్ ప్రెసిడెంట్ మామ. మాకు అన్యాయం జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ ఏరే ఊరోళ్ళు వచ్చి మా ఏటి కాలువలో నీళ్ళు తీసుకొని పోవాలన్నారు, దానికి మేము అభ్యసం చేస్తున్నాము. రెండోది, గ్రామ ప్రజలందరూ ఇబ్బంది పడతారు. మూడోది, తాగే నీరు పోతుంది. నాలుగోది, మా ఊరోళ్ళే వాళ్ళకి సహకరిస్తున్నారు. ఏ ఇంతటితో సెలవు తీసుకుంటాను నేను.
బాబన్నా, మా టంగుటూరికి చింతకాపల్లి మాకు డామినేషన్ జారీగా ఉన్నది.
ఉమ్.
ఇసుక ఎత్తుకొని పోయినారు, దాని గురించి మేము పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ నీళ్ళు ఎత్తుకొని పోతాండ్రు. కట్టెలు కూడా మా టంగుటూరులో కట్టెలు కూడా వాళ్ళే కొట్టుకొని పోతాను, దాన్ని కూడా మేము అభ్యర్థి చేయలే. మాకెందుకు ఇబ్బంది పెడతావు? నిన్ను నమ్ముకొని మేము ఉన్నాము, నీకోసం నిన్న కూడా వచ్చాము. మేము ఇరవై మంది నీ ఇంటికాడికి వచ్చి అభిమానంతో వచ్చాం. ఈ ఊరు నువ్వేమైనా చేసావంటే ఈ ఊరు లేకుండా పోతా నీకు, లేదంటే
ఈ ఊళ్ళో చదువుకున్నాడు కదా.
వేరే దానికి పోతాం, తప్పదు. అభిమానం లేదంటే ఈ గుడికిలో అయ్యో డబ్బాలు కూడా పెట్టుకొని తిరుగు తిరుగుతున్నాము. మాకు నీళ్ళు లేకుండా చేసేదానికి నువ్వు పన్నంగం పట్టావా? ఆయన ఆయన పేరు ఏం పేరు లసినస్, ఆయన మార్కెట్కి తీసుకుంటాడా?
ఉమ్.
లే ఇప్పుడు ఈ నడవంతా నీళ్ళు లేనిది ఇప్పుడు ఎట్టొచ్చింది ఆయన? ఆయనకు నీళ్లు వాళ్ళు ఇప్పుడు ఫిల్టర్ వేసుకొని ఆయన వేసుకొని ఫిల్టర్ నీళ్ళు తాగవచ్చు కదనా? ధర్మం కాదనా? నువ్వేం చెప్పినావు? నిన్ను వస్తే నూరు అడుగులు వేసుకొని పోతారు అవన్నీ చెప్తావు. ఏం నువ్వు ఊళ్ళో స్కూల్లో చదివినాడు, మా మాకు పద్ధతి కాదన్నా. నువ్వు న్యాయం చేస్తావా చేయలేవా? లేదంటే మేము ఏమైనా సరిపోతాం, ఊరు ఊరే పోతాం, నీ ఇష్టం. నా ధర్మంగా చెప్తాను, లేదంటే అంతా రైతులంతా వచ్చి ఉన్నారు, మాకెందుకు నా టౌన్ మీద నా చింతకాపల్లి పడేదా?
వాళ్ళు డివైడ్ అయిపోయింది కదా, వాళ్ళు పంచాయతీలు వేసుకో మమ్మను. ఏమంతా అంటే లీడర్లలో వాళ్ళ డబ్బు ఉంటుంది నా, మేము కూడా పానం తీసుకొని చచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు అంతా.
ఎక్కడైనా దగ్గరగా ఉన్న చోట చూసుకో.
ఆడున్నాయి కదా, సిద్ధాపల్లి నుంచి చేసుకోమమ్మను, లేదంటే రాసపల్లి నుంచి చేసుకోమను. మొగోళ్ళు అయితే టౌన్ కానీ నాకు ధర్మం కాదనా నీకు చెప్తానా నేను, నువ్వు నేను క్లాస్మేటు, నీకు అభిమానంతో చెప్తానా. నువ్వు రేపు శివరాత్రికి కానీ దేనికి కూడా రానియకుండా చేస్తాను చెప్తానా నేను. శివరాత్రికి కానీ ఉర్చుకు కానీ నిన్ను నిన్ను వినాయక చవితికి దేనికి కూడా నిన్ను ఎంటర్ చేయకుండా చేస్తారు వీళ్ళు.
జగనన్నే పిలిపిస్తాం.
అదే అంతా మా పెద్దోళ్ళు చిన్నోళ్ళు అంతా ఆడోళ్ళు మొత్తం వచ్చి ఉన్నారు. మీడియా మా బాబా మీడియాలో ఉన్నారు మొత్తం.
బయట బయట మొత్తం ఉండాలి.
నేను చెప్తానా, నువ్వు నా స్నేహితుడు కాబట్టి నీకు చెప్తానా, నీ ఇష్టం నా, ఏమైనా చేసుకో.
అన్నా, మాకు ఏమైనా చేస్తావో ఈ టంగుటూరు పంచాయతీలకు ప్రతి ఒక్కరికి మాకు అన్యాయం చేయకుండా ఎప్పుడు మిమ్మల్ని మేము.